Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఒక మొన్న కూడా అడిగారు మా చుట్టం ఒక, ఈ ఊరికి నేను ఏం చేస్తావు, ఏదో కాస్త డబ్బులు సంపాదించవచ్చు కదా, అది చేయొచ్చు ఇది కాదు అంతే. ఏం చేస్తాం, తినలేము, తిరగలేము, ఇంక సంపాదించి ఏం చేసుకుంటాం. సో మనకు తెలుసు నలభై యాభై తర్వాత తిరగలేము, తినలేము. తింటే డయాబెటీసు, తిరగాలన్నా నడుము నొప్పులు ఏ వచ్చేస్తాయి. తినలేము, తిరగలేము, అయినా ఇంకా ఏదో తాపత్రయం, ఇంకా ఏదో సంపాదించాలి, ఇంకేదో కూడబెట్టాలి. ఇది సమస్య. అది ప్రపంచంలో అతిపెద్ద సమస్య. ఏం చేయాలి, ఆ కాలాన్ని ఎలా వినియోగించాలి తెలియకపోవటం. మానవ జన్మ వచ్చింది, అందులో భారతదేశంలో పుట్టావు, ఆధ్యాత్మిక భూమి, ఏం చేయాలని అడుగుతున్నావు, స్పష్టత లేదు. మళ్ళీ ఈ శరీరం రావటం అంత తేలిక కాదు. భగవంతుని ఉపాసించు, యోగ మార్గంలో ఉండు, ధ్యానం చేయి, ప్రార్థన చేయి, నామజపం చేయండి, శాస్త్రాలు చదవండి, భాగవతం చదవండి, భగవద్గీత చదవండి, మహాభారతం చదవండి, రామాయణం చదవండి. ఏ పుస్తకంతో చదివినా అది భగవంతుడితో అనుసంధానం చేసుకోవడం. యోగ వాసిష్ట చదవండి. అంత శక్తివంతమైనటువంటి శాస్త్రాన్ని భగవంతుడు ఇంకా ఏ జాతికి ఇవ్వలేదు. మిగతా మతాలకు ఒక గ్రంథమే ఉన్నాయి. ఆ గ్రంథంలో కూడా ఏంటంటే ముఖ్యంగా మోరల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు. సనాతన ధర్మం అట్లా కాదు, పరమోత్కృష్టమైనటువంటి తత్వజ్ఞానాన్ని ఇచ్చింది. ఒక విజ్ఞాన శాస్త్రంలాగా వాళ్ళు సత్యాన్ని సమీపించారు, సత్యాన్ని ఆవిష్కరింపజేసుకున్నారు. అంతటి జ్ఞాన సంపదనిస్తే మనం దాన్ని ఎక్కడా విద్యలో భాగం చేసుకోకుండా లౌకిక రాజ్యాంగం అని పెట్టుకొని మనకి మనం చాలా అన్యాయం చేసుకున్నాం, హాని చేసుకున్నాం. దాని యొక్క ఒక ఫలం ఏంటంటే పూర్తిగా మెటీరియలిస్టిక్ అయిపోయే మనిషి, నేనంటే దేహము, ఈ దేహానికి సౌకర్యాన్ని అందించడం, సుఖాన్ని అందించడమే జీవిత పరమగమ్యం అనుకోని దానికి ధన సంపాదన, ఆస్తిపాస్తులు, వస్తు సముదాయం కావాలనుకొని ఇంకా దానికోసం తాపత్రయపడుతూ పడుతూ ఆ తాపత్రయపడుతున్నప్పుడు నేను ధర్మ మార్గంలో సంపాదిస్తున్నానా, అధర్మ మార్గంలో సంపాదిస్తున్నానా, నేను సంపాదించేటప్పుడు ఎవరిని ఇతరులకి హాని కలుగుతుందా, బాధ కలిగిస్తున్నా, దుఃఖాన్ని కలిగిస్తున్నా మిగతా జీవులకి, వేటిని గురించి ఆలోచించకుండా we are leading blind life. ఈ చట్టాల నుంచి మనం దాటిపోవచ్చు. కొన్ని ఒకసారి ఎన్ని బిట్టర్ ట్రూత్స్, మనకి ఇంగ్లీష్లో ఒక స్టేట్మెంట్ ఉంది, ట్రూత్ is always bitter అని. సత్యం సత్యమే. స్వామీజీ స్పష్టంగా చెప్తారు vivekananda Swami, don't bring the ideal down. ఆదర్శాన్ని కిందకి లాగకు, నువ్వు శక్తిని సంపాదించుకొని ఆదర్శాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయి. Don't bring the ideal down, you must try to reach the ideal. మీకు ఆ సరిపోయే అంత శక్తి లేకపోతే ఆ శక్తిని ముందు సముపార్జించుకో తపస్సు ద్వారా.